ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, సఫలతకి ఆధారము పరిశీలన శక్తి అని అంటున్నారనమాట. అత ఆ పరిశీలన శక్తి గురించి ఏం చెప్తున్నారో తెలుసుకుందామా? బాప్దాదా ఒక్కొక్కరిని చూస్తూ ఏం చూస్తున్నారు? బాప్దాదా ప్రతి ఒక్కరిలో నాలుగు విషయాలు చూస్తున్నారు. ఆ నాలుగు విషయాలు ఏమిటి అడుగుతున్నారు. ఏమై ఉంటుంది? బాబా పిల్లల్లో నాలుగు విషయాలు చూస్తున్నారు. ఆ నాలుగు ఏమిటి, ఏమై ఉంటుంది? ప్రతి ఒక్కరు తమ ఆలోచన చెప్పారు. కిరీటం, సింహాసనం, పురుషార్థం మరియు అదృష్టం. పిల్లలు ఈ నాలుగు విషయాలు చెప్పారు. అయితే ఈ నాలుగు విషయాలే ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు. సంగమయుగం యొక్క కిరీటం ఏమిటి తెలుసా అని బాబా అడుగుతున్నారు. ఏమై ఉంటుంది సంగమయుగం యొక్క కిరీటం? కనుక ఈరోజు బాప్దాదా సింహాసనాధికారి లేక కిరీటధారి పిల్లలు సభలోకి వచ్చారు. కిరీటదారుని ఈ సంఘటనలోకి పిలిచాను. ఏ కిరీటం? పవిత్రత యొక్క కిరీటం. అందుకే బాబా ఏమంటున్నారు? కిరీటదారుని ఈ సంఘటనలోకి పిలిచాను అని. కానీ ప్రతి ఒక్కరి కిరీటం తమ శక్తిని అనుసరించి ఉంది. బాబా చెప్తున్నారు, ఇది చూస్తున్నారు ఈ సంగమ యుగంలో ఎవరెవరు ఏ ఏ కిరీటం సింహాసనాధికారి అయ్యి కూర్చున్నారు అని, ఎవరెవరు ఎంత పెద్ద కిరీటం ధారణ చేశారు లేక చిన్నది ధారణ చేశారా, మరి కిరీటాన్ని సదా తలపై ఉంచుకొని నడుస్తున్నారా లేక అప్పుడప్పుడు కిరీటాన్ని తొలగించేస్తున్నారా? స్థూలమైన కిరీటం కాదు, పవిత్రత యొక్క కిరీటం. మీరు అందరూ కూడా మిమ్మల్ని మీరు తెలుసుకుంటున్నారు కదా, ఎందుకంటే అందరూ బాబా ఎన్నుకున్న రత్నాలు అయితే ఇంత గ్రహింపు తప్పకుండా ఉంటుంది కదా అని బాబా అడుగుతున్నారు. మనం అందరం కూడా బాబా ఎంచుకున్న రత్నాలు, మరి స్వయం భగవంతుడు ఎంచుకున్నారని ఇలా ఇంత గ్రహింపే గ్రహించే శక్తి మీలో ఉంది కదా అని అడుగుతున్నారు.
మీ పురుషార్థం మరియు అదృష్టాన్ని పరిశీలించుకుంటున్నారా? మిమ్మల్ని మీరు పూర్తిగా పరిశీలించుకుంటున్నారా అని అడుగుతున్నారు. ఉదాహరణకి ఇప్పుడు మీరు అడ్వాన్స్ పార్టీలోకి వెళ్తే ఇప్పుడిప్పుడే మీ పురుషార్థం ప్రకారం మీ అదృష్టాన్ని ఎలా ఉంటుంది దానిని తెలుసుకుంటున్నారా అని అంటున్నారు. ఇప్పుడిప్పుడే అడ్వాన్స్ పార్టీలకు మనం వెళ్ళాం అనుకోండి, ఇప్పుడు మీ పురు మీ అదృష్టం ఎలా ఉంటుందని తెలుసుకుంటున్నారా మీ పరిశీలన శక్తి ద్వారా అని అడుగుతున్నారు. మీ వర్తమాన పురుషార్థం మరియు అదృష్టాన్ని తెలుసుకుంటున్నారా అని. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు పరిశీలించుకోగలరో అప్పుడే ఇతరులను పరిశీలించగలరు. ఇది తెలుసుకోవటం కూడా అవసరము. ఎందుకంటే ఇప్పుడు సమయం ఎలాంటిదంటే మీకు పరిశీలన శక్తి చాలా అవసరము. సర్వీసులో సఫలత పొందడానికి ముఖ్య సాధనం ఇదే. ఎంతెంత పరిశీలన శక్తి తీవ్రం అవుతుందో అంతంతగానే సఫలత కూడా లభిస్తూ ఉంటుంది. పరిశీలన పూర్తిగా లేని కారణంగా ఎవరికి ఏది కావాలో, ఏ రూపం ద్వారా వారి అదృష్టం మేలుకుంటుందో ఆ రూపంగా అదృష్టం లభించడం లేదు అని బాబా అంటున్నారు. పరిశీలన శక్తి ఉంటే కదా ఆ సమయానికి వాళ్ళకి ఏది కావాలో అది ఇస్తే కదా వాళ్ళు మేలుకోగలుగుతారు. శక్తి కావాలా, శాంతి కావాలా, ధైర్యం కావాలా, ఇవన్నీ సుఖం కావాలా, వాళ్ళకి ఆ సమయానికి ఏది కావాలో అది ఇస్తేనే కదా వాళ్ళు మేలుకుంటారు అని బాబా అంటున్నారు. ఇవన్నీ మనకి కావాలి, ఇవన్నీ మనకి తెలియాలంటే ఏంటి, పరిశీలన శక్తి ఉండాలి అంటున్నారు. అందుకే అదృష్టం లభించడం లేదు పరిశీలన శక్తి తక్కువ ఉండడం వలనని చెప్తున్నారు. అందువలన సర్వీస్ యొక్క సఫలత తక్కువ లభిస్తుంది. తక్కువ సేవ చేసేవారి ఫలితం ఎలా వస్తుందంటే ప్రజలు చాలా మంది తయారవుతారు కానీ వారసులు తక్కువ తయారవుతారు. వారసులు తక్కువ తయారవడానికి కారణం ఇదే, వారి స్థితిని పూర్తిగా పరిశీలించడం లేదు. రోగాన్ని పూర్తిగా పరిశీలిస్తేనే మంచి మందు లభిస్తుంది కదా. ఆ తర్వాత రోగం కూడా సమాప్తి అయిపోతుంది. రోగం సమాప్తి అయితే తర్వాత ఏమవుతుంది? విశేషంగా నిమిత్తమైన పాండవులకు భవిష్యత్తులో వచ్చే విషయాలను పరిశీలించే శక్తి ఉండాలి.
మరియు నిర్ణయించే శక్తి కూడా కావాలి. నిర్ణయం తర్వాత మళ్ళీ నివారణ మళ్ళీ నివారణ శక్తి కావాలి. అప్పుడే ఎదుర్కోగలరు. మరియు ఎదుర్కొన్న తర్వాత యజ్ఞ ప్రత్యక్షత యొక్క సఫలత పొందుతారు అని బాబా అంటున్నారు. ఎప్పుడు ఎప్పుడైతే మనకి పరిశీలన శక్తి ఉంటుందో అప్పుడు వాళ్ళకి ఏ ఏ వికారాలు ఉన్నాయో ఆ రోగానికి తగ్గట్టుగా మనం ఏమిస్తాం, మెడిసిన్ ఇస్తాం. మనలో ఉన్న ఖజానాలు ఎప్పుడైతే వాళ్ళకి ఇస్తామో అప్పుడు ఏంటి మీరు అలా అప్పుడు ఎదుర్కొనే పరిశీలించే శక్తి ఉండాలంటున్నారు, తర్వాత నిర్ణయించే శక్తి ఉండాలంటున్నారు, తర్వాత నివారణ శక్తి కావాలంటున్నారు. అప్పుడు మీరు ఎదుర్కోగలరు అని బాబా అంటున్నారు. కాబట్టి ఇప్పుడు కూడా ఏం చేయమంటున్నారు బాబా? పరిశీలన శక్తిని పెంచుకోండి అని అంటున్నారు. దాని ద్వారానే మీ అదృష్టం తెరుచుకుంటుంది అని. అచ్చా, ఓం శాంతి.